నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. పింఛను సమస్యలను పరిష్కరించుకోండి. డిఆర్డిఏ పిడి శ్రీనివాస్ ఏం చెప్తున్నారో చూద్దాం. సదరం ధృవపత్రాల పరిశీలనలో భాగంగా పింఛను పొందేందుకు మీరు అర్హత కోల్పోయారా? 40% కన్నా ఎక్కువ వైకల్యం ఉన్న మీ దరఖాస్తు తిరస్కరిస్తూ ఉన్నారా? పునరుద్ధరించేందుకు ఏ ఏ పత్రాలు అవసరం? క్షేత్రస్థాయిలో ఎవరిని సంప్రదించాలి? కొత్త వారంటే ఎలా ముందుకెళ్ళాలి? స్పౌస్ కేటగిరీలో చేరేందుకు నిబంధనలు ఏంటి? పింఛన్లకు సంబంధించిన ఎలాంటి సందేహాలు ఉన్నా, సమస్యలున్నా నేరుగా డిఆర్డిఏ పిడి శ్రీనివాస్తో మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తుంది. మీరు చేయవలసింది ఫోన్ కాల్ కూడా చేయవచ్చు అన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బోగస్ పెన్షన్ల గురించి అయితే మాత్రం చాలా సీరియస్ తీసుకుందనే విషయం అందరికీ తెలియాలి. ఎందుకనంటే గత ప్రభుత్వంలో చాలామంది అవకతవకలు జరిగాయని అభియోగాలు అయితే మాత్రం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడాను అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇవ్వాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి ఒక్క ధృవపత్రం కూడాను పరిష్కరించాలి, చూడాలి అన్నట్టుగా అధికారులకైతే మాత్రం అప్రమత్తం చేసినట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే చాలామంది అర్హులు కూడాను కొన్ని తప్పిదాల వల్ల పెన్షన్ పోతూ ఉన్నట్లుగా చాలా వరకు అయితే మాత్రము ఈ మధ్యకాలంలో చాలా వరకు మాధ్యమాలు రావడంతో కూటమి ప్రభుత్వంలో సీఎం ముఖ్యమంత్రి chandrababu చాలా సీరియస్ అయ్యారు. అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలి, బోగస్ ఉన్న వాళ్ళకైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చేది లేదు అన్నట్టుగా అధికారులు అయితే చాలా సీరియస్గా చెప్తూ ఉన్నారు. 40% కన్నా ఎవరికైతే మాత్రము సదరం విషయంలో అయితే మాత్రం అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా మరొకసారి మీకు అర్హులు ఉన్న వారికి ఎవరికి కూడా పెన్షన్ పోదు, స్పౌజ్ పెన్షనే కాదు ఏ యొక్క పెన్షన్ కూడా పోదు అని క్లియర్ కట్గా అధికారులు ఒక పక్క చెప్తూ ఉన్నారు. అలాగే నాయకులు కూడా చెప్తూ ఉన్నారు. కానీ బోగస్ విషయంలో అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. మరొకసారి మీకు ఏదైనా సమస్య ఉన్నా నేరుగా vizianagaram జిల్లాలోని డిఆర్డిఏ నా దగ్గరికి రండి అని శ్రీనివాస్ చెప్తూ ఉన్నారు. లేకపోతే కిందన అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు ఎవరికైనా సరే మీరు యొక్క సమస్యను ఉన్నా సరే పరిష్కరిస్తాం, కానీ మీరు ఆందోళన చెందిన అవసరం లేదు అన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రం కేవలం బోగస్ పెన్షన్లకు మాత్రమే దీనికి చెక్ పెట్టాలనే ఆలోచనతో మాత్రమే ముందుకు వెళ్తుంది. లక్షల కోట్ల రూపాయలు గండి కొడుతుంది ప్రభుత్వానికి. చాలామంది అర్హులకైతే మాత్రము చాలామంది అర్హులు కోల్పోతున్నారని ఇక్కడ ప్రధాన ఉద్దేశించే మేము ముందుకు వెళ్తామన్నట్టుగా అధికారులు క్లియర్గా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం.
బంగారు ఎందుకు కంగారు అన్నట్టుగా విజయనగరంలో ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. అనర్హులుగా 13,512 మంది గుర్తింపు. విజయనగరంలోని బ్యాంక్ అసిస్టెంట్గా మేనేజర్గా పనిచేస్తున్న ఉద్యోగిని బంగారు కుటుంబంలో మ్యాపింగ్ చేశారు. ఆన్లైన్ జాబితాలో ఆ పేరు రావడం స్థానికంగా చర్చనీయాంశం అయింది. రాష్ట్రంలో పేదలను ఆదుకునేందుకు, వారికి అండగా నిలిచేందుకు ప్రభుత్వం P4 పథకాన్ని తీసుకువచ్చింది. ఇందులో భాగంగా బంగారు కుటుంబాల పేరిట కొందరిని ఎంపిక చేసి మార్గదర్శకాల కింద గుర్తించిన వ్యక్తులను మ్యాపింగ్ చేశారు. వీరు దత్తత తీసుకుని అవసరమైన సహకారం అందిస్తారని అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ మేరకు జిల్లాలో చేపట్టిన సర్వేలో లోటుపాట్లు చోటు చేసుకున్నాయి. ఉద్యోగులు, వ్యాపారులు, దుకాణదారులు సైతం జాబితాలో చేర్చారనే ఫిర్యాదులు వెలువెత్తాయి. దీంతో యంత్రాంగం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. సచివాలయ ఉద్యోగులు సర్వే చేసి తొలుత 67,066 కుటుంబాలు గుర్తించారు. గత నెలల్లో అన్ని గ్రామాల్లో కార్యాలయాల వద్ద జాబితాను ప్రదర్శించారు. అభ్యంతరాలను స్వీకరించారు. ఈ మేరకు వచ్చిన సూచనలు పునఃపరిశీలన భాగంగా 13,512 మంది అనర్హులుగా తేల్చారు. భౌతికంగా పరిశీలనలో లేకపోవడంతో లోపాలు తలెత్తినట్లుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. జిల్లా కేంద్రమైన విజయనగరం నియోజకవర్గంలోని ఎక్కువ సంఖ్యలో అనర్హులుగా గుర్తించారు. ఈ నియోజకవర్గంలో 3,981 మంది ఉన్నారు. తర్వాత స్థానాల్లో ఎస్కోట, బొబ్బిలి నిలిచాయి. మిగిలిన నియోజకవర్గాల్లో 1,015 మంది నమోదైనట్టుగా చెప్తూ ఉన్నారు. కుటుంబాల అర్హత 5 అంశాలు ప్రాతిపదికగా కానున్నాయి. కుటుంబాల్లో సంపాదించే వ్యక్తి లేకపోవడం, విద్యుత్తు, బ్యాంకు ఖాతా, గ్యాస్ కనెక్షన్, తాగునీటి కొరత తదితర అంశాలు ఏ ఒక్కటి లేకపోయినా బంగారు కుటుంబంగా పరిగణిస్తారు. కొందరు ఈ సౌకర్యాలు లేనట్లు చెప్పారు. ఎక్కువ సంఖ్యలో అద్దెంట్లో ఉండడంతో విద్యుత్ కనెక్షన్ లేనట్లే నమోదు కావడంతో ఇబ్బంది ఏర్పడిందని జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి బాలాజీ చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా మనం చూస్తున్నాం, ఇక్కడ విజయనగరం జిల్లాలో అయితే మాత్రం రాష్ట్రంలో పేదలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం P4 పథకాన్ని అయితే తీసుకువచ్చింది. ఈ P4 యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మనతో పాటు మన పక్కనున్న వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఎవరు కూడాను ఆర్థికంగా ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఒక కూటమి ప్రభుత్వం ఒక క్రియాశీలకంగా తీసుకొచ్చింది. దీనికోసం అయితే మాత్రం అయితే కొన్ని తప్పిదాలు అయితే మాత్రం సర్వేలో ఎందుకు ఈ తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి అని అన్నట్టుగా చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. చాలామంది P4లో అయితే మాత్రం ఒక పక్క వ్యాపారస్తులు, ఒక పక్క దుకాణదారులు, చాలా పరువులు చిన్న సన్నగారు బ్రతకగలం అనేవారి పేర్లు కూడా ఇక్కడ మ్యాపింగ్ జరగడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, అధికారులు ఏం చెప్తూ ఉన్నారు అనేది కింద స్థాయిలో ఎందుకు సర్వేలో తప్పులు తడకలుగా ఎందుకు చేస్తూ ఉన్నారు అనేది ఒక చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఎందుకంటే విజయనగరంలో ఒక బ్యాంక్ అసిస్టెంట్గా మేనేజర్గా పనిచేస్తున్న ఉద్యోగిని బంగారు కుటుంబంలో P4లో వీళ్ళ పేరు రావడంతో చాలా చర్చనీయాంశంగా జరుగుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ ఎందుకు ఈ తప్పుదాలు అంటే క్రియాశీలకంగా దిశ దశ నిర్దేశం చేస్తున్న ప్రభుత్వాన్ని నుంచి వస్తున్న ఆదేశాలను ఎందుకు గుర్తించడం లేదు? ఇదే ఒక పెద్ద సమస్య. ఎందుకంటే ఏదో చేశామా చూసామా అన్నట్టుగా కాకుండా నిజమైన అర్హులైన P4 పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి చాలా వరకు అయితే మాత్రం ఇంత క్రియాశీలకంగా తీసుకొస్తున్న ఈ పథకాన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే మాత్రము వేల రూపాయలు చాలా మంది దానదత్తాలు చేయడానికి సిద్ధంగా వస్తున్న వాళ్ళందరూ డబ్బులు కూడా నిరుపయోగంగా జరగకూడదు. నిజంగా అర్హులైన వారు గ్రామ స్థాయిలో పట్టణ స్థాయిలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి మీకు సమయం లేదా, లేకపోతే ఎందుకు ఎవరి పేరు పెడితే ఆ పేరును ఇక్కడ ప్రధానంగా ఉద్యోగిని పేరే ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్న ఆమె పేరే వస్తూ ఉన్నప్పుడు, వాళ్ళ పేర్లో ఇలాంటివి ఉద్యోగుల పేర్లు వస్తూ ఉన్నప్పుడు సర్వేలో ఎంత లోపం ఉంది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే సర్వే మీకు సమయం ఉన్నా లేకపోయినా ఎక్కువ సమయం గడిపి ఇక్కడ ఎందుకంటే ప్రభుత్వం ఒక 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 క్రియాశీలకంగా తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అర్హులకి ఇవ్వాలి వీళ్ళ యొక్క డబ్బు. ఇక్కడ విదేశాల నుంచి కూడాను చాలామంది ఎన్ఆర్ఐలు అవనివ్వండి, సాఫ్ట్వేర్లు అవనివ్వండి, ప్రతి ఒక్క రూపాయి కూడాను పేదవారికి ఇక్కడ సీఎం గారు చెప్పారు కాబట్టి ఇద్దాము చేద్దాము అలాంటి ఒక డబ్బులు వస్తూ ఉండేటప్పుడు అది ఎవరికి ఇవ్వాలి? అర్హులైన వారికి ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ మీరు ఏదో తూతూ మంత్రంగా ఎవరి పేరు పెడితే ఆ పేరు పెట్టడం వల్ల నిజంగా అర్హులు కోల్పోతున్నారు అన్నట్టుగా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో ఇలాంటి తప్పులు చేయకుండా మళ్ళీ ఒకసారి సవరించుకొని నిజమైన అర్హులు ఎవరున్నారో వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ ఈ P4 పథకంలో యొక్క పథకాన్ని అందించాలన్నట్టుగా ఇక్కడ ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. పేరుకే ప్రాంతీయ ఆసుపత్రి, సేవలు మాత్రం గగనమనంటూ చీపురుపల్లి ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్యం గగనమవుతుంది. రోజుకు కనీసం 300 పైగా ఓపీ ఐపీ సేవలు వస్తూ ఉన్నారు. ఎక్కువ మందిని వైద్య సిబ్బందికి విజయనగరం పంపేస్తూ ఉన్నారు. రహదారి ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడిన ఇదే తీరు. గతంలో 30 పడకలు ఉన్న ఈ ఆసుపత్రిని 2023 డిసెంబర్ నుంచి 100 పడకల ప్రాంతీయ ఆసుపత్రిగా ఉన్నతీకరించారు. అందుకు తగ్గ వైద్యులు, సిబ్బంది, భవనాలు, వసతులు, విభాగాలు, పరికరాలేవి నేటికి సమకూర్చలేదు. ప్రస్తుతానికి 30 మంచాలే ఉన్నాయి. మొత్తం 18 మంది వైద్యులున్న సేవలు అంతంతే. ఇక్కడ పనిచేసే కొందరు వైద్యులు ఉదయం 9 గంటలకే హాజరు వేసుకుని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళిపోతూ ఉన్నారు. చీపురుపల్లిలో ఒక ప్రైవేట్ ఆసుపత్రి అంతా ప్రభుత్వ వైద్యులపైనే ఆధారపడి నడుస్తుందని పట్టణవాసుల ఆరోపణ. ఆసుపత్రిలో ప్రసవాలు, సీజర్లు తగ్గిపోతూ ఉన్నాయి. 30 పడకల ఆసుపత్రిగా ఉన్నప్పుడు మొత్తం 3, 4 వైద్యులతో ప్రతి నెల 70 నుంచి 100 వరకు ప్రసవాలు, సీజర్లు జరిగేవి. ప్రస్తుతం 3 గైనకాలజిస్టులు, 2 మత్తు వైద్యులు, ఆరోగ్యశ్రీ అమల్లో ఉన్న నెలకి 30 దాటి ప్రసవాలు జరగడం లేదు. ఎముకల విభాగానికి వైద్యులున్న పరికరాలు లేవని, రోగులు పట్టణంలో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లాలని సూచిస్తూ ఉన్నారు. దంత వైద్య విభాగం ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులకే పంపుతూ ఉన్నారని రోగులు చెప్తూ ఉన్నారు. ముగ్గురు గైనకాలజిస్టులు, ఒకరు డిప్యూటేషన్ పైన రాజాం వెళ్లారు, మరొకరు సెలవుల్లో ఉన్నారు. ఆపరేషన్ థియేటర్లో నలుగురికి గాను ఒక్కరే అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నారు. సిబ్బంది కొరతగా ఉన్న వైద్య సేవలను మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటాం. సమస్యలుంటే పరిష్కరించి రోగులను ఇబ్బంది లేకుండా సేవలు అందించి చూస్తామంటూ సుధీర్ పర్యవేక్షకులు ప్రాంతీయ ఆసుపత్రి చీపురుపల్లి చెప్తూ ఉన్నారు. చీపురుపల్లి పట్టణానికి చెందిన ఓ గర్భిణి ప్రసవానికి ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకురాగా వైద్యులు వెంటనే 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయనగరం గోస ఆసుపత్రికి రెఫర్ చేసేశారు. అక్కడికి వెళ్ళిన 2 నిమిషాల్లో ఆమెకి సాధారణ ప్రసవం జరిగింది. గుర్ల మండలం పెనుబర్తి గ్రామానికి చెందిన ఓ వ్యక్తి శ్వాస సంబంధించిన సంస్థ ఆసుపత్రికి వచ్చి వైద్యులు సంప్రదించగా వెంటనే 108లో జిల్లా కేంద్రానికి పంపించారు. అయితే సేవలు మాత్రం గగనం, పేరుకు మాత్రం ప్రాంతీయ ఆసుపత్రి అంటూ చీపురుపల్లిలోని ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్యం అయితే గగనమవుతున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. పేరుకే లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నారు వైద్యులు. ప్రభుత్వ డాక్టర్లు అయితే మాత్రము ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రభుత్వ డాక్టర్లు సమయానికి వచ్చేసి ఒక తంబు వేసేసి మమ అనిపించేసి ఓపీలేమో కింద ఉన్న వాళ్ళకి వదిలేసి గాలికి వదిలేసి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళిపోతున్నారు. చాలామంది అయితే మాత్రం ప్రైవేట్ ఆసుపత్రులు ఈ ప్రభుత్వ ఆసుపత్రుల యొక్క డాక్టర్లపైన ఆధారపడి నడుపుతూ ఉన్నట్టుగా ప్రజలు వాపోతూ ఉన్నారు. ఏదైనా ఇక్కడ దంత డాక్టర్ ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ రెఫర్ చేసేసి మళ్ళీ నేను అక్కడికే వస్తున్నాను కాబట్టి మీరు అక్కడికి వచ్చేయండి అన్నట్టుగా చెప్పడం కూడా చాలా సిగ్గుచేటు అన్నట్టుగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పేదలైతే మాత్రం ప్రాంతీయ ఆసుపత్రికి చాలామంది రోగులు వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ నికార్సైన ప్రభుత్వ ఆసుపత్రి వచ్చే ప్రత్యేక గోలీ బిల్ల ఇవన్నీ కూడాను చాలా ఇంపార్టెంట్. అసలు అలాంటి అసలు బిల్లలు అనేవి అక్కడ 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 మనం పంపించే ట్యాబ్లెట్స్ ఏమి కూడాను ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినట్టుగా ప్రైవేట్ ఆసుపత్రిలో ఉండవు. కానీ ఇవన్నీ కూడాను అది గాఢంగా గట్టిగా నమ్ముతారు ముసలి వాళ్ళు, వృద్ధులు చాలామంది అయితే మాత్రం ప్రభుత్వ ఆసుపత్రి పైన ఇక్కడ చాలా ఆధారపడి ఉండి నమ్మకంతో వస్తారు. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఉన్నారు ప్రభుత్వ డాక్టర్లు. ఈ యొక్క డాక్టర్లు కూడా ప్రధానంగా అయితే మాత్రం ప్రైవేట్ ఆసుపత్రికి సమయం ఎక్కువ గడిపిస్తూ అక్కడే ఓపీలు చూసుకుంటే ఇక్కడ పాపం రోగులు వచ్చి ఇక్కడ ప్రధానంగా మన స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం. ఓపీ విభాగం వద్ద పాపం రోగులు అందరూ కూడా నిరీక్షణ, డాక్టర్ల కోసం నిరీక్షణ చేస్తూ ఉన్నట్టుగా వైనం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా సరే ప్రైవేట్ డాక్టర్లకు కాకుండా మారకుండా ప్రభుత్వ ఆసుపత్రులు ఉండాలి అన్నట్టుగా రోగులకి సమయపాలన కావాలి అన్నట్టుగా ఇక్కడ రోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వృద్ధులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, చిన్నపిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ మేము కనీసం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి మేము బాగు చేసుకోలేమనే కదా ప్రభుత్వ హాస్పిటల్కి వస్తూ ఉంటే మీ ఎదురు ఘోరం జరిగిన ఒక రోడ్డు ప్రమాదం జరిగిన ఇక్కడ చీపురుపల్లిలో ఇక ప్రాంతీయ ఆసుపత్రి పేరుకు మాత్రం పెద్ద పేరు ఉన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కానీ విజయనగరంలోని గోస ఆసుపత్రికి లేకపోతే ఇక్కడ జీజీహెచ్కి వీటికి తరలించేస్తూ ఉంటే అప్పుడు ప్రాణాలు ఉంటాయా పోతాయా అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కానీ ఇప్పటికైనా సరే ప్రభుత్వ ఆసుపత్రిలో కావాల్సిన వసతులు అయితే కల్పించి ప్రభుత్వ డాక్టర్లు అయితే మాత్రం కాల సమయపున అక్కడ చేయగలిగితే మాత్రం రోగులకు ఇబ్బంది లేకుండా కలుగుతుందని ఇక్కడ వాపోతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన సమస్య చూద్దాం. 44 చెరువులు 26 కోట్లు అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం. సాగునీటి చెరువుల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. మరమ్మతులు, ఆధునీకరణ, నీటి నిల్వ సామర్థ్యం పెంపు ద్వారా సమాజ అభివృద్ధి లక్ష్యంగా ప్రధానమంత్రి కృషి చేసి ఇక్కడ సంచయన యోజనలో అధికారులు ప్రతిపాదనలు చేశారు. జిల్లాలోని 6 నియోజకవర్గాల్లో 44 సాగునీటి చెరువులు అభివృద్ధికి 26 కోట్లతో ప్రతిపాదనలు జిల్లా కమిటీ ఆమోదించింది. నివేదికను సాంకేతిక సలహా కమిటీకి పంపించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకంలో 60% నిధులు రాష్ట్ర ప్రభుత్వం, 40% కేంద్రం భరిస్తూ ఉంది. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలోని ప్రతిపాదించిన చెరువుల్లో దాదాపు అన్ని 100 ఎకరాలకు పైబడి ఆయకట్టు ఉన్నవే. ప్రధానంగా ఆయకట్టు విస్తీర్ణం ఎక్కువ ఉన్న వాటికి ఇందులో ప్రాధాన్యం ఇచ్చారు. గట్టు పటిష్టపరచడం, స్లూయిజ్ నిర్మాణం, సర్ప్లస్ ఫ్యూయల్ ఏర్పాటు, కాలువలు పటిష్ట ఏర్పరచడం, శివారు ఆయకట్టు నీరు అందేలా చర్యలు వంటి పనులు ప్రతిపాదించారు. రాష్ట్ర ప్రభుత్వానికి చేరిన ప్రతిపాదనలను టెక్నికల్ అడ్వైజర్ కమిటీ ఆమోదం పొందితే పనులు మంజూరైనట్లే. జిల్లాలో ప్రతిపాదించిన ఈ పనులకు ఆమోదం లభిస్తే 6 నియోజకవర్గాల్లో 6,873 ఎకరాలు ఆయకట్టుకు నీరు అందుతుందని కలెక్టర్ ప్రకటించారు. సాంకేతిక సలహా కమిటీ ఆమోదం పొందిన తర్వాత పనులు ప్రారంభమవుతాయన్నారు. బందుల అభివృద్ధితో పాటు ఆక్రమణ నియంత్రణతో పాటు శివర ఆయకట్టుకు సాగునీరు అందించి పంటల ఉత్పత్తి పెంచి రైతుల ఆదాయం పెంచాలనేదే ప్రభుత్వ ఆలోచన. వీటిలో నీటి నిల్వ సామర్థ్యం పెంచడం ద్వారా భూగర్భ జలాలు పెంపొందుతాయని భావిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే 44 చెరువులు 26 కోట్లు అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తూ ఉంది. సాగునీటి చెరువులు అభివృద్ధికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే కోట్ల రూపాయలు వెచ్చించడానికి సిద్ధంగా తయారవుతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రతి ఒక్క సాగునీటికి కూడా, ప్రతి ఒక్క ఎకరాకి, ప్రతి ఒక్క సెంటు భూమి కూడా సాగునీటి అనేది సాగునీరుకి నీరు అందించాలన్న లక్ష్యంతో కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇక్కడ కేంద్రము ఒక పక్క రాష్ట్రము వాటి యొక్క శాతాలు తీసుకొని ప్రతి ఒక్క రూపాయి కూడా రైతుకి సాగునీటికి అందించేలా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే భూగర్భ జలాల నుంచి కూడా ఎక్కడ కూడా నీరు బయటకు వెళ్ళకూడదు. అలాగే ఇక్కడ కోట్ల రూపాయలు షట్టర్లు కానీ ఇక్కడ బందలకు కానీ ప్రతి ఒక్క నీరు ప్రతి ఒక్క వెళ్తున్న నీరు ఇక్కడ జలాశయాల నుండి ప్రధానంగా నీరు వస్తున్న దానికి చివరి వరకు వెళ్ళాలంటే షట్టర్లు ఉండాలి. తర్వాత బందల్లోని గట్టులు ఇవన్నీ విరగొట్టకుండా ఇవన్నీ కూడా ప్రతిపాదనలు సక్రమంగా చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా రైతు 3 పూట్ల కూడా 3 పంటలు పండించే అవకాశం ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే మాత్రం ఇప్పటికీ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా జలాశయాల నుంచి వస్తున్న నీరు నేరుగా నదులు సముద్రాలకు వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాలు వచ్చాయి, ఎక్కడ కూడా చెరువులు గుంటలు నీరు ఉండే అవకాశం లేదు. దీనికి కేవలం ఏంటంటే ఇక్కడ తూతూ మంత్రంగా అయితే ఉపాధి హామీ పనుల్లో మాత్రమే చేస్తూ ఉంటారు. ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నత విద్యలు ఈ విద్యావంతులు చదువుతూ ఉండేటప్పుడు ప్రతి ఒక్క భూగర్భ జలాల నుంచి నీరు నిల్వ ఎలా చేసుకోవాలి, భూగర్భ జలాల నుంచి నీరు ఎలా వస్తూ ఉంది, ఇక్కడ పనిచేస్తున్నప్పుడు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పనుల్లో ఎందుకు ఇన్ని వేల రూపాయలు కోట్ల రూపాయలు ఇక్కడ లక్ష్యంగా చేసుకుని చేస్తూ ఉన్నారు, దీనిని మన భవిష్యత్తుకు వేసవిలో అయితే ఏ విధంగా మన అందరికీ పనికొస్తాయని ఒక లక్ష్యంతో పనిచేస్తే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కానీ ఇదేదో తూతూ మంత్రంగా ఒక 2 రోజులు ఒక పని చేసేసి ఒక గంట పని చేసేసి ఆడు మనవాడే కదా వీడు మనవాడే కదా అని మచ్చర్లు వేసుకొని ఇలా తప్పించుకోవడం వల్ల చాలా వరకు ఇబ్బంది పడేది మనమే కాబట్టి అందుకే అభ్యున్నతమైన విద్యావంతులు మాత్రమే మన నాయకులుగా తీర్చిదిద్దుకునేటప్పుడు ఖచ్చితంగా మన విజనరీకి సంబంధించి అన్నింటిలో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే రైతన్న బాగుండాలి. కాబట్టి ఉత్తరాంధ్రలో 3 పూటలు కూడా తినాలి అంటే ఒక రైతు బాగుంటే అన్ని పరిశ్రమలు బాగుంటాయి కాబట్టి అంత వ్యవస్థ మారుతుంది. కాబట్టి ఎప్పటికైనా సరే జలాశయాల పైన ఇన్ని కోట్ల రూపాయలు ప్రతిపాదనలు చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని మరమ్మతులు చేయగలిగితే మాత్రము ఖచ్చితంగా రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.